శ్మశాన భస్మం దేహమంతా ధరించేవాడివి, సర్పాన్ని ఆభరణంగా ధరించే నీవు ఈ సృష్టికి మూలకారకుడివా అని హేళనగా మాట్లాడుతూ శివుడు వెంటనే రౌద్ర రూపాన్ని ధరించి ఆవేశంతో హుంకరించాడు. పూర్వం త్రేతాయుగంలో ఒకసారి బ్రహ్మదేవుడు అన్నిటికీ తానే కర్తనంటూ శివకేశవులను చూసి గర్వాతిశయంతో, నేను పరబ్రహ్మ స్వరూపుడను, అందుచేత మీరిద్దరూ నా ఆజ్ఞను అనుసరించాలి అని పలికాడు. శివకేశవులకు బ్రహ్మ మాటలు ఎంతో విచిత్రంగా అనిపించాయి. ఇది విన్న ఈశ్వరుడు బ్రహ్మతో, ఓ బ్రహ్మదేవా, ఈ రోజు నీ మాటలు చాలా విచిత్రంగా ఉన్నాయి. నీకు తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు. నువ్వు ఆ నారాయణుడి బొడ్డు కమలం నుండి ఉద్భవించావు. సృష్టి చేస్తున్నప్పుడు నీకు తోడు ఉండేందుకు సరస్వతిని ప్రసాదించాను. ఆమె నీ అర్ధాంగిగా నీకు తోడున్నది. ఈనాడు నీ మాటలు అహంకారంతో కూడుకుని ఉన్నట్లున్నాయి అని మందలించాడు. అందుకు బ్రహ్మదేవుడు, ఏమిటి, ఈ సృష్టికి మూలకారణం నీవా? సాధువుల చర్మధారివి, శ్మశాన భస్మం దేహమంతా ధరించేవాడివి, శ్మశానంలో నివసించేవాడివి, సర్పాన్ని ఆభరణంగా ధరించే నీవు ఈ సృష్టికి మూలకారకుడివా అని హేళనగా మాట్లాడుతూ బ్రహ్మదేవుడు శివునిపై తిరస్కార భావాన్ని ప్రకటించాడు. ఆ విషయాన్ని గమనించిన శివుడు వేదములను పిలిచి, ఓ వేదమూర్తులారా, త్రిమూర్తులలో మీరు ఎవరిని పరబ్రహ్మ స్వరూపునిగా భావించి పూజిస్తారో నిర్భయంగా చెప్పండి అని అన్నాడు. సమస్త లోకాలకు ఆధారమైన పరమశివుడు బ్రహ్మస్వరూపుడు. సమస్త కర్మలకు శివుడే ప్రేరకుడు. శివమయం కాని దానిని ఈ చతుర్దశ భువనాలలో ఎక్కడా చూడలేము. శివనామం, శివస్వరూపం మంగళప్రదమైనవి అని పలికాయి నాలుగు వేదాలు. వేదాలు ఎన్ని రకాలుగా చెప్పినను బ్రహ్మదేవుడు మాత్రం తనే పరబ్రహ్మ స్వరూపుడనని, నన్ను శరణు వేడుకుంటే నేను మిమ్మల్ని రక్షిస్తాను అని బ్రహ్మదేవుని ఐదో శిరస్సు హేళనగా నవ్వింది. ఈ మాటలకు వేదాలు, విష్ణువు, శివుడు అందరూ ఆశ్చర్యపోయారు. బ్రహ్మ మాటలు విన్న పరమశివుడికి ఎంతో కోపం వచ్చింది. శివుడు వెంటనే రౌద్ర రూపాన్ని ధరించి ఆవేశంతో హూంకరించాడు. ఆ హూంకారం నుండి ఒక భయంకర రూపంతో ఒక మహోన్నత శరీరం గలవాడు దివ్య తేజస్సుతో శివుని ముందు ప్రత్యక్షమయ్యాడు. అతని మూడు కన్నులు సండ్ర నిప్పు కణికల వలె ప్రకాశిస్తున్నాయి. చేతులలో త్రిశూలం, గద, డమరుకం మొదలగు ఆయుధాలు ధరించి అతి భయంకరంగా ఉన్నాడు. అతడు వినయంగా తలను వంచి చేతులు జోడించి శివుడికి నమస్కరించాడు. ప్రభు, ఆజ్ఞ ఏమిటో సెలవియ్యండి అని వినయంగా అన్నాడు. అప్పుడు పరమశివుడు, ఓయి, బ్రహ్మదేవుడు తమోగుణంతో వేదాలను, వేదవాక్యాలను పెడచెవిన పెడుతున్నాడు. బ్రహ్మదేవుని యందు అహాన్ని, గర్వాంధకారాన్ని ప్రేరేపించిన శిరస్సును తక్షణమే ఖండించు అని ఆదేశించాడు.
శివుడు అలా ఆజ్ఞ ఇచ్చాడో లేదో అహంకార పూరితంగా మాట్లాడిన బ్రహ్మదేవుని ఐదవ శిరస్సును తన చేతి చిటికెను వేలు గోటితో తాకాడు. అంతే, బ్రహ్మ శిరస్సు తెగి కింద పడకుండా వెంటనే కాలభైరవుని చేతికి అతుక్కుంది. బ్రహ్మకు ఐదవ తల దూరం కాగానే అతడిలో అహంకారం పటాపంచలైపోయింది. తన శిరస్సును కాలభైరవుడు ఖండించడంతో బ్రహ్మ నిరుక్తుడయ్యాడు. తన శిరస్సును ఎందుకు ఖండించావని భైరవుణ్ణి ప్రశ్నించాడు. బ్రహ్మదేవా, గర్వాహంకారంతో సర్వశ్రేష్ఠుడు, సనాతనుడు, ఆదిపురుషుడు అయిన పరమశివుణ్ణి తృణీకరించావు, నిందించావు, హేళన చేశావు. అందుకే ఏ శిరస్సుతో పరమేశ్వరుడిని అవమానించావో ఆ నీ ఐదవ శిరస్సును ఖండించాను అంటూ బదులిచ్చాడు. ఆ మాటలు విన్న బ్రహ్మదేవుడు మౌనం వహించాడు. శివుడు ఆ భయంకర ఆకారుణ్ణి చూసి, వత్సా, నువ్వు నా హుంకారం నుండి ఉద్భవించావు. ఈ జగత్తును భరించడానికి నీవు సమర్థుడవు. నీ రూపాన్ని చూస్తేనే చాలు ఈ లోకాలన్నిటికీ భయం కలుగుతుంది. అందుకని అందరూ నిన్ను భైరవుడు అని పిలుస్తారు. ఆ విధంగా నీ పేరు కాలభైరవుడిగా సార్థకమవుతుంది. ఈ రోజు నుంచి నువ్వు కాలభైరవుడు అనే పేరుతో వర్ధిల్లి నాకు అంగరక్షకునిగా ఉంటావు. ఇక కోపం తగ్గించి శాంతించు అని ఆశీర్వదించాడు.
ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మన పురాణాలలో నిక్షిప్తమై ఉన్నాయి. ఇది మనకు ఉన్న సంపద. ఇలాంటి ఎన్నో విషయాలు కొత్తగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.